రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు చిల్లపల్లి ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలోని యువత విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలకు బానిసలై భవిష్యత్తును కోల్పోయారని విమర్శించారు వారికి ఫాలో అవుతా ఉంటారు అన్ని దృష్టిలో ఆయన ఉండి కూడా రెచ్చగొట్టే టైపు ఈ రోజున ఇచ్చేస్తా ఉన్నారు వైద్య జగన్మోహన్ ఎందుకంటే మొన్న మనం చూసాం పల్నాడులో ఆయన పర్యటన సందర్భంగా తన కార్యకర్త పెద్ద ఆయన మనం విశ్వసభలో చూస్తా ఉన్నాం ఒకసారి ఆయన కార్యకర్త పడినా కూడా పట్టించుకోకుండా ఒక ఉన్మాదం టైప్ లో ఆయన అందరికీ దండలు పెట్టుకొని మనుకుంటూ పక్కన పడేసి వెళ్ళిపోయిన పరిస్థితి కానీ మనం మానవ తరాలకు మనం ఎవరికైనా మనం రోడ్లు ఇక్కడ రోడ్డు మీద ఉంటే ఒక యాక్సిడెంట్ అయితే మనం ఆగి కనీసం మనం ఒక వన్ ఆర్త్ వేపు మనం చెక్ చేసి దగ్గర ఉండి అవుట్ సైడ్ మనం వేగించడం తీసుకునే పరిస్థితి మనం ట్రీట్మెంట్ చేసే పరిస్థితి కానీ వీళ్ళు పక్కన పడేసి వెళ్ళిపోయిన పరిస్థితి అదేమంటే మా కార్యకర్త మా కార్యకర్త కానీ టైపు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కానీ ఈ రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన బయటకు వస్తే ఎంతమంది బయటకు వస్తారు అభిమానులు వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరికి ఎటువంటి నా వల్ల ఏ ఇబ్బంది కలగకూడదని చెప్పి ప్రతి కార్యకర్తకి అండగా ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఏడు లక్షలు వాళ్ళని ఆధునిక విధంగా చేసిన పరిస్థితి కానీ ఏ అధికారం ముందే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేశారు కానీ ఈ రోజు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రోజున మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఏం సందేశం ఉంది మీరు ప్రజలు అదేమంటే తప్ప తప్ప అని చెప్పి ఏమైంది మాట్లాడితే అని సందేశాలు మాట్లాడుతున్నా ఒక అయితే పెద్ద పెద్ద బ్యానర్ మరుగుతాం చంపుతామని మొన్నటికి మొన్న మీ యొక్క ఐదు సంవత్సరాల పరిపాలనలో మాదక ద్రవ్యాలు ఎంజాయ్ ఎంత వెచ్చవీడిగా అయిపోయిందో మనం చూస్తాం యువతంతా పెడదోలను పెట్టిపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మీ పరిపాలనలో యువత చాలా దారుణమైన పరిస్థితి మేము ఎలక్షన్లో కూడా ఒకటే చెప్పాము హామీకు గంజాయి రైత ఆంధ్రప్రదేశ్గా చేయాలి అని చెప్పి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే మా మంగళగిరి ఎమ్మెల్యే యువ శ్రీ నారా లోకేష్ గారు కానీ ఎలక్షన్ ముందుల పదే పదే చెప్పారు యువత యొక్క తల్లిదండ్రులకి వాళ్ళ వాళ్ళందరికీ కూడా మాటిచ్చారు కానీ అలాంటిది దాన్ని ఉక్కుము ఉక్కు మోపే విధంగా తెనాల్లో ఎంత గంజాయి విచ్చలవిడిగా వాళ్ళు చేస్తా వాళ్ళని అంటే దాని మీద తీసుకున్న చర్యలకి ఆ గంజాయి బ్యాచ్ ని మళ్ళీ అండగా మీరు వెళ్ళి మళ్ళీ పరామర్శించడం అసలు ఏంది అదే మీరు సత్యనపల్లి జిల్లా పన్నాడు జిల్లాలో మీ కార్యకర్త బెట్టింగ్లు యాప్ బలే బెట్టింగ్లు మీరు గెలుస్తారని చెప్పి బెట్టింగ్లు పడి మోసపోయి మీరు ఓడిపోయిన సందర్భంలో బెట్టింగ్ లో ఓడిపోయిన సందర్భంగా అతను ఆత్మహత్య చేసుకుంటే అతను ఒక విద్యమానం ఏర్పాటు చేయడం దాన్ని మీరు ఓపెన్ చేయడానికి వెళ్తాం అంటే ఏమని సందేశం ఇస్తా ఉన్నారనేది మాకైతే అభివృద్ధి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం ఈ యొక్క కూటమి ప్రభుత్వం నిన్న కూడా మా దేశం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఈ కూటమి ప్రభుత్వం ఒక అబాధితమైన బాధ్యతకి మేము కట్టుబడి ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పోలవరం అభివృద్ధికి అలాగే విశాఖపట్నం అభివృద్ధికి అలాగే కర్నూలు కానీ అనంతర నలుమూల ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేసి అలాగే రాజధానిని అభివృద్ధి చేసి యువతని ఒక మంచి భవిష్యత్తుతో తీర్చిదిడానికి మేము కట్టుబడుతున్నాం అంటే మీ ఐదు సంవత్సరాల పరిమాణంలో ఆ లిక్కర్ లో గానీ అలాగే శాండ్ ఇష్యూస్ కానీ అలాగే రాజధాని కొలబరిచిన విధంగా మనం చూసాం ఇవన్నీ చూసి ఇది ప్రజల యొక్క విధంగా విజయంగా ఆ రోజున కోడ ప్రభుత్వానికి నైన్టీ ఫోర్ పర్సెంట్ స్టైక్ రేట్ ఆ రోజున మీరు కఠినంగా ఆశ్రదించిన ప్రభుత్వం చాలా బాధ్యతను మెరుగుతాం చాలా బాధ్యత మన మీద ఉంది నిన్ననే మా సంవత్సరం సందర్భంగా సుపరిపాలన సంవత్సరం అని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి గారు గౌరవీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన దాదాపు రెండు గంటల సేపు అసలు మన నిజాన్ని మనం ఏం చేయబోతున్నాం ఈ సంవత్సరం ఎంత చేశాం రేపు ఇంకా రాబోయే రోజుల్లో మనం నాలుగు సంవత్సరాలు ఎలా చేయాలి మన జీడీపీని ఎలా అభివృద్ధి చేయాలి అనే ఒక నిజంగా చాలా వివరంగా ఆయన చెప్పారు ఇవన్నీ మేము అంటే ఒక బాధ్యత లాన్ రాజులు కానీ అలాగే రెవెన్యూస్ కానీ అలాగే న్యాయబద్ధంగా కానీ అన్ని రకాలుగా మేము పెట్టుబడును దయచేసి మేము ఒకటే చెప్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఎంత బాధ్యతగా ఈ రోజున పదవిలో ఉన్నామో మీరు కూడా అంతే బాధ్యతగా ప్రతిపక్ష హోదాలు ఉన్నారు ప్రజలకి ఏం జరిగినా కానీ మనం సమాధానం చెప్పుకోవాలి ఆ ప్రజల్ని తప్పుగా ఒకటి ఇంకే రాకూడదు ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ఒక భవిష్యత్తులో అనేకే ఉంది దాన్ని మనం ఎలా బయటకు తీసుకోవాలి అని చెప్పి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే గౌరవ ముఖ్యమంత్రి వరీలు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే మా యువనాయకులు లోకేష్ గారు కానీ నిరంతరం ఇరవై నాలుగు గంటలు దాని మీద పాటుపడతా ఉన్నాను ఇవి దీంట్లో మీకు నిజంగా భావిస్తుంటే మీరు కూడా పాల్గొంచుకోండి గత ఐదు సంవత్సరాల్లో ఎట్లా పరిపాలన చేశారో చూశారు కానీ ఇప్పటికైనా మీరు గుర్తు తెచ్చుకుని మీరు ఒక విచక్షణ కలిగిన నాయకుడిగా ఒక ప్రతిపక్ష గౌరవం వదాగా ఒక ప్రజల్ని విధంగా కాకుండా ఈ ప్రభుత్వ డెవలప్మెంట్ లో భాగస్వామ్యం ఇప్పుడు ప్రభుత్వం అంటే పార్టీ